హలో అండి, నమస్తే. Welcome back our channel. నా ఛానల్ నేమ్ వచ్చి సుస్మిత కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అండి. నా ఛానల్ ఫస్ట్ టైం మరి ఎవరైనా చూస్తూ ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోలో నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, ఇప్పుడు నేను బిజినెస్ అయితే రన్ చేస్తున్నాను కదండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బిజినెస్. దీనికన్నా ముందుగా నేను హౌస్ వైఫ్నా ఏదైనా వర్క్ చేసేదాన్నా, అసలు నేను ఏం చదువుకున్నాను, మా నేటివ్ ప్లేస్ ఎక్కడ, ఈ వివరాలన్నీ నేను ఈ వీడియో ముఖంగా అయితే చెప్తానండి. ఎందుకంటే బిజినెస్ పెట్టడానికి ఎలా పెట్టాను ఏంటి ఆ వివరాలు చెప్తాను. మళ్ళీ ఇంక వేరే ఏదైనా వీడియోలో టాపిక్ వచ్చినప్పుడు దీనికన్నా ముందు ఏం చేశాను ఈ వివరాలన్నీ కూడా చెప్పాల్సి వస్తుంది కదా. దానికి స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్ ఇవన్నీ లేకుండా ఎందుకు అని చెప్పేసి స్టార్టింగ్ నుంచే ఒక వీడియో అనేది చేసి ఒక 5 or 10 minutes అలా వీడియోలాగా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయాలి అని అనుకుంటున్నాను. నేను ఎక్కడి వరకు చదువుకున్నాను ఏంటి అనేది ఇప్పుడు చెప్తానండి. నేను మాదైతే అమ్మగారిది అత్తగారిది అయితే విజయరాయే. నేను పుట్టి పెరిగింది కూడా ఇక్కడే. నేను చదువుకున్నది, నేను 10th వరకు అయితే చదువుకున్నానండి ఇక్కడ విజయరాయి హై స్కూల్లో. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, నాకు కూడా కొంత సపోర్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే 10th వరకు ఇక్కడే చదువుకున్నానండి. 2004 3-4 అండి నాది 10th batch. ఈ ఇయర్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. 4లో నాకు 10th అయింది. ఇంకా 2005లో నాకు మ్యారేజ్ అయిందండి. అత్తగారిది కూడా ఈ ఊరే, మా వారిది. చదువుకున్న తర్వాత ఒక 1 ఇయర్ గ్యాప్లోనే మ్యారేజ్ ఎందుకు చేసుకున్నారు, చదువుకోవచ్చు కదా అనే క్వశ్చన్స్ కూడా ఉంటాయి, చెప్తానండి, దానికి కూడా వివరించి చెప్తాను మీకు. ఏంటి అంటే ఇప్పుడు మా పేరెంట్స్కి వాళ్ళ మ్యారేజ్ అయిన 17 ఇయర్స్కి అయితే మేము పుట్టాము. ఇప్పుడు వాళ్ళ ఏజ్ ఏంటి అంటే, ఇప్పుడు నాకు ఒక తాతయ్య అమ్మమ్మ ఉంటే ఎంత ఏజ్ ఉంటుందో వాళ్ళ ఏజ్ అదండి. రీసెంట్గానే మా అమ్మగారు కూడా ఎక్స్పైర్ అయ్యారు, నానున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చేయాల్సినవన్నీ అచ్చటముచ్చటాన్ని జరుపుకోలేమోనన్న భయంతో 10th అవగానే మ్యారేజ్ చేయడం అయితే జరిగింది. అందులోనూ కూడా ఈ ఊరే ఇచ్చుకున్నారు. 2000లో మ్యారేజ్ అయింది అన్నాను కదా. ఏంటి అంటే నాకు కొంచెం కుట్లు, అల్లికలు, పెయింటింగ్స్ కొంచెం ఇలాంటివి అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. అలాగే వంటలు చేయడం కూడా ఇంట్రెస్టే. నేను 7th చదువుతున్న దగ్గర నుంచి కూడా వంటల ప్రయోగాలు చేయడం, అది చెడిపోతే తీసుకెళ్ళి ఎక్కడొక్కడ పారేసేసి క్లీన్ చేసి పెట్టేసేయడం అలాంటివన్నీ చేసేదాన్ని. అలా మ్యారేజ్ అయిన తర్వాత ఏంటి అంటే మా ఆడపడుచు మిషన్ కుట్టేది. మా అత్తగారింటికి వచ్చిన తర్వాత మిషన్ ఒకటి ఉండేదండి. నాకు కుట్లు, అల్లికలు ఇవంటే బాగా ఇష్టం కాబట్టి, ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి అది నాకు అసలు మిషన్ కుట్టడం రాదు, నేను ఎక్కడా చూడలేదు, నేర్చుకోలేదు. అలాంటిది మిషన్కి దారం పెట్టేసేసి ఉంది, బాబిల్లో దారమే కానీ పైన దారమే కానీ పెట్టేసేసి ఉంది. నిదానంగా తొక్కడం కుట్టడం స్టార్ట్ చేశానండి సరదా కొద్దీ. అలా ఇలా సరదా కొద్దీ ఏదైతే నేను ఇష్టంగా నేర్చుకున్న ఆ టైలరింగ్ పని అనేది ఏదైతే ఉందో ఇప్పుడు నాకు ఆధారం కింద మారిందండి. ఒక మంచి సపోర్టు, మనీ ఎర్నింగ్ చేయడానికే కానీ ఎలా అయినా కానీ. నేను స్టిచ్చింగు స్టార్ట్ చేసినప్పుడు ఒక బ్లౌజ్కి వచ్చేసరికి రేట్ ఎలా తీసుకునేవాళ్ళు అంటే నార్మల్ బ్లౌజ్కి వచ్చేసరికి 10 రూపీస్ అండి. ఆ 10 రూపీస్ నుంచి నేను కుట్టడం స్టార్ట్ చేశాను. 10, 12, 50. ఇప్పుడైతే నార్మల్ బ్లౌజ్ ఇక్కడ మా ఊర్లో 70 రూపీస్కి అయితే కుడుతున్నాను. లైనింగ్ బ్లౌజ్ అయితే 150 రూపీస్ అండి. షాప్ పెట్టిన అదే కాస్టు, ఇంట్లో కుట్టిన అదే కాస్ట్ అండి. ఇక్కడ మా విజయరాయిలో వచ్చేసరికి చాలా మిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు షాపు ఇంటి దగ్గరే పెట్టుకుని కుట్టుకోవచ్చు కదా అని అంటారు. కుట్టుకోవచ్చండి, కానీ మనకి షాప్లో ఉన్నంత బిజినెస్ అయితే ఇంటి దగ్గర అయితే ఉండదు ఖచ్చితంగా. ఇంకొకటి ఏంటి అంటే మెయిన్ సెంటర్లో ఉంటే బిజినెస్ పెరిగే అవకాశం ఉంటుందేమో కానీ హౌసు మాది వచ్చేసరికి కొంచెం ఆ సెంటర్కే కొంచెం యువతలకనే ఉంటుంది, మెయిన్ రోడ్ పక్కనే అయినా కొంచెం బిజినెస్ అనేది కొంచెం తక్కువ, జనసంచారం కూడా ఉండదు. సో దానివల్ల కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నా నేను దాని గురించి కొంత షాప్ తీసుకుని రన్ చేయాల్సి వస్తుంది. ఎక్కడ ట్రైనింగ్ తీసుకోకుండా నేను చేసే పొరపాట్లనే అవి సరిదిద్దుకుంటూ, తర్వాత ఫోన్లు యూట్యూబ్ వచ్చిన తర్వాత వాటిలో చూస్తూ కటింగు, స్టిచ్చింగు ఇవన్నీ ఇంప్రూవ్ చేసుకుని కస్టమర్స్కి పర్ఫెక్ట్గా కుట్టగలిగే స్టేజ్కి వచ్చారు ఈరోజు. నా స్టిచ్చింగ్ జర్నీ అయితే ఇదండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఆదరించి అభిమానిస్తారని ఆశిస్తున్నాను.
నా వీడియోని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే నా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. స్టిచ్చింగ్ వీడియో అయ్యింది కదా, నెక్స్ట్ నేను స్టిచ్చింగ్ తర్వాత ఇంకొక చోట అయితే వర్క్ చేసేదాన్ని, దాని గురించి చెప్తాను. ఆ తర్వాత మిషన్ తీసుకున్నాను, దాని గురించి కూడా చెప్తాను. ఎక్కువ చెప్పినా వీడియో అయితే లెంతీ అవుతుంది కాబట్టి ఈ 7 to 8 minutes ఉంటుంది ఈ వీడియో. ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. కొంచెం మాట్లాడడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉందండి, దగ్గు వచ్చేస్తుంది బాగా. సో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.